నమస్కారం అండి. ఎట్టకేలకు అహంకారైనటువంటి రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారికి చెక్ పెట్టినటువంటి రాష్ట్ర హైకోర్టు వారికి, గౌరవ హైకోర్టు వారికి రాష్ట్ర ప్రజలందరూ హర్షాతిరేకాలతోటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. ఎందుకంటున్నానంటే అహంకారం అనే పదాన్ని ఎందుకు ఉపయోగించానంటే, ఆయన జాయింట్ డైరెక్టర్ స్థాయి అధికారిని మరి సస్పెండ్ చేయటమే కాకుండా ఆయనకి ఎక్కడ కూడా మరి పోస్టింగ్ కూడా ఇవ్వద్దని చెప్పేసి ఉత్తర్వులు జారీ చేశాడంటే మరి సామాన్య ఉద్యోగస్తులు ఆయన కింద ఎలా బ్రతుకుతారండి? అంటే ఆయన ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి విధులను నిర్వర్తించకుండా చంద్రబాబు నాయుడు అనేటటువంటి ఒక వ్యక్తి ప్రయోజనాల కోసం సంకుచితంగా ఆలోచించటం వల్ల అతను సహకరించినటువంటి ఉద్యోగస్తులను అందరినీ కూడా సస్పెండ్ చేసుకుంటూ పోతారా? బహుశా అందుకేనేమో మరి ఇటు ప్రభుత్వం అలాగే ysrcp నేతలే కాకుండా ఉద్యోగ సంఘాల వాళ్ళు, ఉపాధ్యాయులు, అధ్యాపకులు కూడా మరి ఎన్నికలకు సహకరించబోమని బాయ్కట్ చేయటం జరిగింది. మరి ఈ రోజున ఈ తీర్పుతోటి ఎన్నికల సంఘానికి మరి ఎన్నికల కమిషనర్కి ఒక మంచి సువర్ణ అవకాశం వచ్చింది. ఏమిటంటే ప్రభుత్వానికి ఎన్నికల సంఘానికి మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణ ఘర్షణ వాతావరణానికి చెక్ పెట్టేటటువంటి సువర్ణ అవకాశం ఆయనకు వచ్చింది. మరి ఈ సందర్భంగా ఆయన ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి రాష్ట్ర ప్రజలకు జవాబుదారీతనంగా ఉండవచ్చు. అయితే ఆయన అలా ఉండే అవకాశాలు కనపడటంలా. ఎందుకంటే వెంటనే అప్పీల్కి వెళ్ళాడు. మరి ఆయన డబుల్ బెంచ్కి వెళ్ళినా లేదా సుప్రీంకోర్టుకు వెళ్ళినా రాష్ట్ర ప్రజారోగ్యం అనేటటువంటి అంశాన్ని కోర్టు, గౌరవ కోర్టులు వారు పక్కన పెడతారని నేను అనుకోను. కానీ ఆయన ఒక మాజీ ఐఏఎస్ అధికారిలాగా కాకుండా ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడులాగా తీర్పు తనకేదో వ్యతిరేకంగా వచ్చిందని ఆ తీర్పుని ప్రజలకు అనుకూలంగా వచ్చిన తీర్పుగా ఆయన భావించాలి. అట్లా భావించకుండా తనకు వ్యతిరేకంగా వచ్చినటువంటి తీర్పు తన నాయకుడికి, చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా వచ్చినటువంటి తీర్పు అనేటటువంటి ఆలోచనతోటి, సంకుచిత ధోరణితోటి అతను వెళతా ఉన్నాడు. అంతేకాదు, చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నటువంటి ఒక చెడ్డ గుణాన్ని అతనికి వర్తించే అతనికి కూడా వర్తి వర్తించిందన్న సత్యాన్ని అతను తెలుసుకోలేకపోతున్నాడు. ఏమిటంటే ఆయన ఈ రకంగా ఈ ఈ విధంగా పట్టుబడటం అనేది కరోనా కారణంగా ఎన్నికలు వాయిదా వేసింది ఆయనే. ఇవాళ కరోనా కరోనా లేదు ఎన్నికలు పెట్టమంటుంది ఆయనే. మరి ఆ రోజు ఒకటి రెండు కేసులు కూడా లేని రోజుల్లో కరోనా అమ్మో అమ్మో అన్నదే ఆయనే. ఇప్పుడు వందల సంఖ్యలో కేసులు ఉన్నప్పుడు ఏమీ లేదంటుంది కూడా ఆయనే. దీని అంతటికి కారణం ఏంటంటే ఈయనకి మరలా కమిషనర్ పదవిని రావడం కోసం వాదనలు వినిపించినటువంటి హరీష్ సాల్వే గారికి కోట్లాది రూపాయలు బకాయి పడి ఉండటమే. మరి ఆ బకాయిలు మేము చెల్లిస్తామన్నటువంటి bjp తెలుగుదేశం నాయకులు ఈ రోజున అడ్రస్ లేరు. ఏరు దాటాక తెప్ప తగలేసే అలవాటు అలవాటు ఉన్నటువంటి chandrababu నాయుడు వల్ల ఇతను రమేష్ కుమార్ బలైంది వాస్తవం అని ప్రజల్లో గుసగుసలు వినిపిస్తా ఉన్నాయి. ఏమంటున్నారంటే ప్రజలు, ఈయన ఎన్నికలు నిర్వహించి మరి వచ్చినటువంటి గ్రాంట్లలో ఏదో రకంగా బిల్లులు పెట్టి కొంత డబ్బు పక్కన వేసుకొని ఆ డబ్బుతోటి లాయర్ గారి బాకీ తీర్చాలనుకుంటున్నారు అని చెప్తా ఉన్నారు. ఈ నిమ్మగడ్డ రమేష్ లాంటి ఐఏఎస్ అధికారులు తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, మీరు రాజ్యాంగబద్ధమైన అధికారులైతే కావచ్చు, కానీ మీ రాజ్యాంగబద్ధమైనటువంటి విధులను నిర్వర్తించే ప్రధానమైనటువంటి అంగం ప్రభుత్వం అన్న విషయాన్ని, నిజాన్ని మీరు తెలుసుకుంటే మీకే మంచిది.